Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సమాజ హితం కోసం తీసుకొచ్చేటువంటి సంస్కరణలు ఎప్పుడూ ఆమోదయోగ్యమే. అటువంటి వాటిని ప్రతి ఒక్కళ్ళు కూడా స్వాగతించాలి, వాటిని అనుసరించాలి, ఆచరణలో కూడా పెట్టాలి. అలాంటిదే ఒకానొక సంస్కరణ, అంటే ఇది బేసిక్ లెవెల్ మాత్రమే యాజ్ ఆఫ్ now, పదహారేళ్ల పిల్లలకి సోషల్ మీడియా నిషేధం అనేదాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి రాష్ట్ర human resource minister, education minister Nara Lokesh ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సోషల్ మీడియా ఎందుకంటే ఇంటర్నెట్లో దొరికేటువంటి సమాచారం, ఎందుకంటే ప్రపంచం మొత్తం ఈరోజు అరిచేతుల్లోకి వచ్చేసింది మనకి. ఏదైనా సరే including all the A I tools, దాంతో ఎంతటి విధ్వంసం జరుగుతుందో, మంచి ఎంత ఉందో దానికి తగ్గట్టుగానే భారీ స్థాయిలో విధ్వంసం కూడా జరుగుతోంది. కాబట్టి దానిని ఇప్పుడే పరిపక్వత చెందేటువంటి దశలో, అంటే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ వరకు కూడా ఒక విద్యార్థి మానసిక స్థితి ఒకలా ఉంటుంది. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు కూడా అది పూర్తిగా టర్న్అవుట్, ట్రాన్స్ఫర్మేషన్ ఏజ్ అంటాం మనం ఆ రెండు సంవత్సరాలు. తర్వాత అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్లో ఇంకా మెల్లగా అప్పటి వరకు ఉన్నటువంటి దాన్ని ఇంకా చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం. సో ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ లెవెల్ అని చాలామంది ఇప్పటివరకు చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇంకా చిన్న ఏజ్ నుంచే, ఇంకా మాట్లాడితే ఇక్కడ పదహారేళ్ల లోపు అని చెప్పన్నారు కాబట్టి అక్కడి వరకు ఆ రెండు సంవత్సరాల్లోకే కాదు, ఇంకా కింద వాళ్ళకు కూడా సోషల్ మీడియా అంటే ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది వాళ్ళని. ఎందుకంటే సోషల్ మీడియాలో అనేక చూస్తున్నాం మనం, ఈ గేమ్స్కి అలవాటు పడిపోవడాలు ఇలాంటివన్నీ. అంతెందుకండి, పుట్టే పిల్లలకి మొబైల్ చూపించకపోతే వాళ్ళు అన్నం తినట్లా, కార్టూన్లో ఏదో ఒకటి చూపించకపోతే కనీసం అన్నం కూడా తినట్లేదు. వాళ్ళు ఎంత పెంకితనంగా వ్యవహరిస్తున్నారు అంటే వాళ్ళ కోప వాళ్ళు చూపించేటువంటి కోపం, చిన్నపిల్లలు ఏడాది రెండేళ్ళు ఉన్నటువంటి పసిపిల్లలు వాళ్ళు చూపించేటువంటి కోపం చూస్తుంటే భయం వేస్తుంది ఒక్కొక్కసారి. సో పదహారేళ్ల లోపు సోషల్ మీడియాని ముందుగా ఈ నిషేధం చేయాలి అనేటువంటి దానికి ముఖ్యంగా ఆన్లైన్ భద్రత, చిన్నారుల మానసిక ఆరోగ్యం, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకొని దీని కార్యాచరణకి ముందుకు వెళ్తున్నారు అనేది తెలుస్తోంది. అలాగే ఇది ఆస్ట్రేలియాలో అమలు చేశారు కాబట్టి వాళ్ళు అమలు చేసినటువంటి బ్లూ ప్రింట్ని తీసుకొని కార్యాచరణ సిద్ధం చేసుకొని ఏపీలో ఏ విధంగా అమలు చేయాలి అనే దాని మీద అధ్యయనం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్లస్ పాయింట్స్ అనేక ఉన్నాయి, నెగిటివ్స్ ఏమి ఉన్నాయి. నిజంగానే పదహారేళ్ల లోపు వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియా నిషేధం విధించడం అంటే అయ్యేటువంటి పనేనా? ఎదురున్నటువంటి సవాళ్ళు ఏంటి అంటే ఏజ్ నిర్ధారణ.
వయోపరిమితి నిర్ధారణ ఏ విధంగా నిర్ధారిస్తారు? ఇప్పుడు సపోజ్ ఒక ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది, లేదు ఒక ఏదో ఒక మొబైల్ ఒక మొబైల్ ఫోన్ అనేది ఉంది. ఈ ఫోన్ ఆన్ చేసి ఇంటర్నెట్ సర్వీసెస్ కానీ ఇంకోటి కానీ మనం యూజ్ చేసుకోవాలి. దీంట్లో ఉండేటువంటి బ్యాకప్కి ఏదైనా సరే ఫస్ట్ మనకి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. దానికి ఒక ఈమెయిల్ ఐడి అనేది అడుగుతుంది, whether it may be a Google, ఎందుకంటే ఆండ్రాయిడ్ అనేది ఎక్కువ గూగుల్ యాప్స్ తోటి వీటితో పనిచేస్తుంది కాబట్టి గూగుల్ జీమెయిల్ అనేది మనం ఇవ్వాల్సిందే. జీమెయిల్ ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, గూగుల్లో ఒక ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నాను పూర్వాశ్రమంలో, దానికంటూ ఒక నేమ్ క్రియేట్ చేసుకున్నాను నేను. సో వ్యక్తిగతంగా అనేటువంటిది కాకుండా వ్యక్తిగతంగా కాకుండా అది నేను ఈ యూట్యూబ్ ఛానల్ ఆర్గనైజేషన్ పరంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఏం చేశానంటే దానికి నా డేట్ ఆఫ్ బర్త్ని, ఎందుకంటే డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయాలి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ని అక్కడ ఎయిటీన్ ఎయిటీన్ అనేటువంటిది, you should be above eighteen అనేటువంటిదో some ఒక రూల్ అనేది పాస్ చేస్తారు వాళ్ళు. సో ఆ ఈమెయిల్ ఐడికి డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పిస్తాం తప్పిస్తాం ఇన్ జనరల్గా. లేదు గోప్యత అనేటువంటి దానికి నా ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఎవరికి తెలియకూడదు అనేటువంటి దానికి, అంటే నేనే ఒక్కొక్కసారి ఒక ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి అలా ఇవ్వాల్సి వస్తున్నప్పుడు, ఇక పిల్లల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు పదహారేళ్ల వాళ్ళైనా మా వాళ్ళు మేము పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉన్నాము, ఇరవై ఏళ్ళ వాళ్ళు ఉన్నాము అని వాళ్ళు కూడా తప్పివ్వచ్చు కదా, మల్టిపుల్ అకౌంట్స్ క్రియేట్ చేయొచ్చు కదా. ఇది ఇక్కడ ప్రాబ్లం అవుతుంది ఒకటి. ఆఫ్టర్ that ఈ వెరిఫికేషన్ టెక్నాలజీ, సోషల్ మీడియా సంస్థలు ఈ నిబంధనలు పాటించేలా ఎలా ఒత్తిడి తేవాలి అనే దాని మీద IT శాఖ వారు కసరత్తు చేస్తున్నారు. సో సంస్కరణ అనేది తీసుకురాబోతున్నారు కాబట్టి తీసుకురాబోతున్నారు కాబట్టి ఇది కేవలం పదహారేళ్ల లోపు వాళ్ళకి పూర్తిగా నిషేధం అయితే ఓకే అక్కడ వరకు. అట్ the same time ఈ వెరిఫికేషన్ అనేటువంటి మనం తీసుకుంటున్నారు కాబట్టి ఓవరాల్గా సోషల్ మీడియా అనేది దుర్వినియోగం అవుతోంది దుర్వినియోగం అవుతోంది. ముఖ్యంగా ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా పాస్ అవుతోంది. తద్వారా సమాజంలో అనేక అసమానతలు తలెత్తుతున్నాయి, విద్వేషాలు తలెత్తుతున్నాయి అనేటువంటిది ఉంది కాబట్టి, అలాగే ప్రభుత్వాల పనితీరు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ రంగాన్ని తీసుకోండి, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పాస్ ఆన్ అవుతుంది కాబట్టి దాన్ని కట్టడి చేస్తే ఆటోమేటిక్గా ఈ పదహారేళ్ల వాళ్ళకి కూడా నిషేధం అనేది అక్కర్లేదు, ఈ కట్టుదిట్టం అనేది చేయొచ్చు. దానికి తీసుకోవాల్సినటువంటి కొన్ని స్టెప్స్, ఎందుకంటే దీని మీద గతంలో కొంతమందితో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి, ముందుగా ఒక జీమెయిల్ ఐడి లేదు ఒక ఈమెయిల్ ఐడి కార్పొరేట్ కానీ ఏదైనా సరే, కార్పొరేట్ అంటే వాళ్ళ సర్వైలెన్స్లో ఉంటుంది కాబట్టి నార్మల్గా ఓపెన్ ప్లాట్ఫామ్లో జీమెయిల్ కానీ యాహూ మెయిల్ కానీ లేదంటే రెడిఫ్ అనేది ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలీదు. ఇలా ఏవైతే నెట్వర్క్స్ ఉన్నాయో మెయిల్ ప్రొవైడింగ్ సర్వీసెస్, ఏ సోషల్ మీడియా అయినా సరే ముందుగా ఒక ఈమెయిల్ ఐడితో స్టార్ట్ అవుతుంది, లేదు మొబైల్ నెంబర్తో కూడా స్టార్ట్ అవుతుంది. అఫ్కోర్స్ మొబైల్ నెంబర్కి సంబంధించింది అయితే ఒక్కొక్కసారి ఫేక్ నెంబర్స్ కూడా ఇస్తున్నారు, ఎవరి పేరు మీద ఉంటాయో తెలియదు, డమ్మీ సిమ్ కార్డ్స్ అవి కూడా జరుగుతున్నాయి కాబట్టి. సో వీటికి సంబంధించి ఒక మెకానిజం సోషల్ మీడియా సంస్థలకి జీమెయిల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ ఆర్ ఎక్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, whatever it may be, ఏదైనా సరే దానికి Aadhaar and PAN card, Aadhaar and PAN card or voter card, geographical tagging తోటి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి, మేబీ ఒరిజినల్ సొంత హౌస్ కాకపోయినా రెంటెడ్ హౌస్ అయినా సరే, లేదు వాళ్ళ సర్టిఫికెట్స్, ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్ ఏదో ఒకటి. ఇప్పుడు సపోజ్ ఐడెంటిటీ కార్డు కావాలి ఫస్ట్ ఏదైనా అంటే టెన్త్ క్లాస్ ఉన్న పిల్లాడికి ఏముంటుంది, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఫలానా ఐడి కార్డు కావాలంటే ఏమొస్తుంది, ఓటర్ కార్డు కూడా రాదు. సో ఐడెంటిఫికేషన్ కోసం ఏం వాడతాం, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వాడతాం. సో అలాంటిది ఒక ఒరిజినల్ సర్టిఫికేట్ అనేటువంటి దాన్ని యూజ్ చేయాలి. దాని వెరిఫికేషన్ అనేది కూడా మూడంచెల్లో జరగాలి. దానికి ఏఐని యూజ్ చేసుకోవాలి. అన్ని సంస్థలకి కలిపి ఒక చట్టాన్ని తయారు చేయండి. అన్ని సంస్థలకి తయారు చేసి ఐడెంటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకే వ్యక్తి పేరు మీద మల్టిపుల్ అకౌంట్స్ అనేది క్రియేట్ చేయబడకూడదు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కదా అనేక విషయాల్లో ఊరు పేరు లేనటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు మన మన చిన్నది యూట్యూబ్ ఛానల్లో చూద్దాం, కామెంట్స్ పెడుతూ ఉంటారు చాలామంది, బండబూతులు తిడుతూ ఉంటారు. చెక్ చేద్దామని వెళ్తే వాళ్ళ ప్రొఫైల్ ఏంటనేది చూస్తే పేర్లు ఏవేవో ఉంటాయి, ఒరిజినల్ పేరు ఉండదు, ఏది ఉండదు. సోషల్ మీడియాలో కూడా అలాగే ఎన్నో అకౌంట్స్, పేజెస్ క్రియేట్ చేస్తూ ఉంటారు డిజిటల్ అన్నటువంటి పేరుతోటి, డిజిటల్ క్యాంపెయినరు, డిజిటల్ క్రియేటర్ అన్నటువంటి పేరుతోటి. వాళ్ళ ఒరిజినాలిటీ ఇది కాదు అది. సో ఇలాంటి వాటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టి దానికంటూ ఒక సరైనటువంటి మెకానిజం కావాలి. నూట నలభై కోట్ల మంది ఉన్నారు అన్నప్పుడు నూట నలభై కోట్ల మందికి ఒక్కొక్క ఈమెయిల్ ఐడి ఉన్న నూట నలభై కోట్ల ఈమెయిల్సే ఉంటాయి, అంతకుమించి అవసరం లేదు. ఒక్కొక్కళ్ళు పది, ఇరవై, ముప్పై క్రియేట్ చేసుకుని ఫేక్ అకౌంట్స్ని మెయింటైన్ చేస్తూ తద్వారా సమాజంలో విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులకు దారి తీసేలా చేస్తున్నప్పుడు ఒక యాక్ట్ అనేది దీని మీద ఏర్పాటు చేయాలి. సో ఐడెంటిఫికేషన్, మొబైల్ నంబర్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ట్రూలీ వెరిఫైడ్ అయి ఉండాలి, అథెంటికేటెడ్ అయి ఉండాలి. అటువంటి చట్టాన్ని ఒకటి తీసుకురండి. పేరెంటల్ గైడెన్స్, పేరెంటల్ సర్వైలెన్స్, పిల్లలు ఫోన్ వాడుతున్నారు అంటే ఖచ్చితంగా పిల్లల పేరు మీదుగా తల్లిదండ్రుల పేరు మీద ఉంటుంది. సో వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి ఏం చేస్తున్నారు పిల్లలు సోషల్ మీడియాలో అనేది ఫస్ట్ వాళ్ళ దగ్గర ఉండాలి. నిషేధం మనం విధిస్తాం, ఇంటికి వెళ్ళి నాన్న ఫోన్లోనో అమ్మ ఫోన్లోనో ఫేస్బుక్ ఇంకోటి ఓపెన్ చేసి సోషల్ మీడియాను ఓపెన్ చేసి చేస్తే ఏం చేస్తారు? ఇంట్లో పిల్లలకి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, తల్లికి ఒక ఫోన్ తండ్రికి ఒక ఫోన్ ఉంటున్నాయి కామన్గానే. పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఎడ్యుకేషనల్ పర్పస్ అన్న దాంతో ట్యాబ్స్ కూడా కొనిస్తున్నారు, పర్సనల్ కంప్యూటర్స్ ఉంటున్నాయి, ల్యాప్టాప్స్ ఉంటున్నాయి ఇప్పుడున్నటువంటి పిల్లలకి. వాటి యాక్సెస్ ఎలా ఉంటుంది? The so many things. దీని మీద ఒక పర్పస్ఫుల్ డ్రైవ్ అనేది నడిపించండి సమాజంలో. ఏం చేస్తే బాగుంటుంది అనేది మేధావులందరితోటి కూడా. ఇంకా దీనికి కావాల్సినటువంటి ఇన్పుట్స్, సోషల్ మీడియా యాక్సెస్ అనేటువంటి దానికి, అలాగే ఈ విద్వేషాలని కట్టడి చేయడానికి కూడా ఏ టూల్స్ని ఉపయోగించవచ్చు, ఎటువంటి పారామీటర్స్ని మనం అక్కడ ఇంప్లికేట్ చేయాలి, ఇవన్నీ కూడా చర్చ జరగాలి. చర్చ జరగడం కూడా ఎంత ఫాస్ట్గా జరగాలంటే ఇంప్లిమెంటేషన్ కూడా అంతే ఫాస్ట్గా జరగాలి. అప్పుడే అట్లీస్ట్ ఈ తరంతో కాకపోయినా వచ్చే తరం నుంచి అయినప్పటికీ కూడా మార్పు అనేది కనిపిస్తుంది. అన్లెస్ ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా సరే వృధా ప్రయాసే తప్ప ఏమీ లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.